నాకు ప్రతి మంత్ అయితే రేషన్ అయితే ఇస్తారు కదా, అందులో అటుకులు కూడా ఇస్తారు. అటుకులు అలానే తింటే బాగుండవు కదా, అందుకే మా మమ్మీ అయితే vadiyalu అయితే పెడుతుంది, ఎలానో Summer కాబట్టి. ఇంక అటుకులతో అయితే vadiyalu పెట్టడం అయితే చాలా సింపుల్ ప్రాసెస్. ఫస్ట్ అయితే అటుకులను అయితే మిక్సీ అయితే పట్టేయాలి. నెక్స్ట్ 1 కప్ సబ్బియ్యం అయితే తీసుకోవాలి. సబ్బియ్యం అయితే ఆప్షన్లు వేసుకోవచ్చు, వేసుకోకపోవచ్చు. 2 కప్స్ అటుకులకి అయితే 1 కప్ అయితే సబ్బియ్యం అయితే వేసుకున్నాం. ఇంకా రెండు వేసుకొని బాగా మిక్సీ అయితే పట్టేసేయాలి. ఇంకా వాటర్ వేసుకుంటూ కొంచెం కొంచెంగా అయితే పిండి అయితే కలిపేయాలి ఉంటలు చుట్టకుండా. ఇంకా అందులో కొంచెం సాల్ట్, చిల్లీ పౌడర్ అండ్ అలాగే జీలకర్ర కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత స్టవ్ మీద అయితే వాటర్ అయితే కాగనివ్వాలి. కాగిన తర్వాత మనం కలిపెట్టుకున్న పిండి అయితే వాటర్లో అయితే వేసేయాలి. ఇంకా ఉంటలు చుట్టకుండా మనమైతే కలుపుతూనే ఉండాలి బాగా దగ్గరకు వచ్చేంత వరకు పిండి అయితే. పిండి అయితే మనం రైస్ కుక్ చేసుకున్నప్పుడు గంజి అయితే వస్తుంది కదా, అలా గంజి గంజిగా వస్తే పిండి అయితే రెడీ అయిపోయినట్టే. ఇంకా కొంచెం సేపు చల్లారిస్తే పిండి అయితే రెడీ అయిపోతుంది. ఇంకా ఒక్కొక్కటిగా వేసుకోవడమే. ఒక్కొక్కటిగా వేసుకొని బాగా ఎండలో అయితే ఎండనివ్వాలి. ఇంకా ఇవి ఎలా వచ్చాయి అయితే నెక్స్ట్ వీడియోలో అయితే చూడండి.